కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండలం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సొంత గ్రామం సర్వాయిపేట గ్రామ అభివృద్ధికి టూరిజం శాఖ నుంచి మొదటి దశలో 4,70,00,000 నిధులు మంజూరు చేసింది. సర్వాయిపేట కోట అభివృద్ధితో పాటు సర్వాయిపేట నుండి కిలాస్పూర్ కోట వరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఉన్నటువంటి ప్రాంతాలు పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి కోసం 4,70,00,000 నిధులు విడుదలకు సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి పొన్నం ప్రభాకర్కు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. సర్వాయి పాపన్నగౌడ్ నడియాడిన ప్రాంతాలను టూరిజం శాఖ అభివృద్ధి చేసుకుంటే దేశ విదేశాలు కూడా ఆయన జీవిత చరిత్ర తెలుస్తుందని నియోజకవర్గ ప్రముఖులు అంటున్నారు. నేటి యువతకు సర్వాయి పాపన్నగౌడ్ జీవిత చరిత్ర స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఆ ప్రాంతాలు టూరిజంగా మరింత అభివృద్ధి చెందుతాయని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. 4,70,00,000 నిధులు మంజూరు చేసినందుకు నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన ముఖ్యమంత్రి, మంత్రుల చిత్రపటాలకు పలువురు పాలాభిషేకం చేస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బరిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న.
పాపన్న కోటలను మన మంత్రివర్యులు 471 కోట్ల రూపాయలు మంజూరు చేసి సర్వాయి పాపన్న కోటలను టూరిజం శాఖ ఆధ్వర్యంలో మరి ఒక చరిత్ర గల ఆ పర్యాటక కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రాంతాన్ని మరి సర్వాయి పాపన్న కోటలే కానీ, కోటగిరి గట్లే కానీ, మహాసముద్రం గండి.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారి కృషితో మన ప్రాంతం హుస్నాబాద్ నియోజకవర్గం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ సర్వాయి పాపన్న గుట్టలకు సంబంధించి టూరిజం శాఖ నుంచి 4,70,00,000 రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. అందుకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి బహుజన సామాజిక వర్గాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.